ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రాష్ట్రమంతా షాక్, కరెంటు ఛార్జీలు మరోసారి భారీగా పెంపు. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కరెంటు ఛార్జీలు పెంపు దిశగా కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోందని చెప్తున్నారు ఈఆర్సీ. వివరాలు చూస్తే ఏపీలో ఎన్నికల వేళ మరొకసారి కరెంటు ఛార్జీలు పెంపు అయితే తప్పేలా కనిపించడం లేదంటున్నారు. ఇప్పటికే సరఫరా అలాగే ఇతరత్ర నష్టాలను తగ్గించుకుని లాభాలు పెంచుకోవాల్సిన డిస్కంలు అందులో విఫలమై కరెంటు ఛార్జీల పెంపుపైనే ఆధారపడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్తున్నారు. దీంతో మరొకసారి కరెంటు ఛార్జీలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వాలని విద్యుత్ నియంత్రణ మండలి అంటే ఈఆర్సీని అయితే కోరాయి. ఈ నేపథ్యంలో ఇవాళ విశాఖలో నామమాత్రపు ప్రజాభిప్రాయ సేకరణకు ఈఆర్సీ సిద్ధమైందని చెప్తున్నారు. అయితే ఎంత పెంచబోతున్నారు అంటే గతంలో కూడా 250 కోట్ల మేర అయితే పెంచారు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో కరెంటు బిల్లులు పెరిగిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పుడు కూడా 250 కోట్ల మేర అయితే పెంచడం జరిగింది. మరొకసారి 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరోసారి 250 కోట్ల మేర విద్యుత్ ఛార్జీలు పెంచుకునేందుకు అనుమతించాలని కోరుతూ విద్యుత్ నియంత్రణ మండలికి ప్రతిపాదనలు అందించాయి. వీటిపై ఈఆర్సీ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కానీ కొన్ని సంవత్సరాలుగా ఈఆర్సీ ఇలా డిస్కంలు అందించిన ప్రతిపాదనలపై కేవలం నామమాత్రపు ప్రజాభిప్రాయ సేకరణ జరిపినా వాళ్ళు తెలియజేసిన అభ్యంతరాలతో ఎటువంటి సంబంధం లేకుండా దాదాపుగా డిస్కంలు ప్రతిపాదించిన వాటికైతే ఆమోదముద్ర వేస్తూ వస్తున్నాయని చెప్తున్నారు. దీంతో ఈసారి కూడా మరో 250 కోట్ల మేర విద్యుత్ పెంపుకైతే కనుక ఆమోద ముద్ర పడేలాగైతే కనిపిస్తుందని చెప్తున్నారు. గతంలో మనకు వచ్చే బిల్స్ అయితే ఇప్పుడు రెండింతల దాకా ఇంచుమించుగా పెరిగాయి, రెట్టింపు అయితే ఉన్నాయి. మరొకసారి 250 కోట్ల మేర పెంచుకోవడానికి అవకాశం ఇచ్చినట్లయితే ఇప్పుడు వస్తున్న బిల్లుకు మరొక రెట్టింపు బిల్లు అయితే వచ్చే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. దీనిపై ఈఆర్సీ నిర్ణయమే తుది నిర్ణయం అయి ఉంటుంది. త్వరలోనే దీనిపై ఈఆర్సీ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.